ఈ మధ్యకాలంలో మరి అధికార పార్టీలో చేరి మరి మళ్ళీ ఎంతో కొంత సంపాదించుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే సంపాదనకు ఆలంబనంగా ఉంటుంది, ఎన్నైనా అక్రమాలు చేసుకోవచ్చు. ఇప్పటికే మంతిని నియోజకవర్గంలో మరి ఇసుక అక్రమ రవాణా అనేది విపరీతంగా సాగుతూ ఉన్నది. అదేవిధంగా మరి రేషన్ బియ్యాన్ని కూడా మరి పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఈ దందాలన్నీ పూర్తి స్థాయిలో నడుస్తున్నాయి కాబట్టి మేము కూడా వెళ్ళి ఎంతో కొంత సంపాదించుకోవాలని బీఆర్ఎస్ను అదేవిధంగా బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరుతున్న వారి పట్ల మరి స్థానిక నాయకులు మాత్రం తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు, నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ అంశాన్ని ఒకసారి గమనించినట్టయితే నిన్నటి రోజున ఆదివారపేటకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు, బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు. ఈ సందర్భంగా వాళ్ళు మరి IT మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో చేరినా కూడా ఇక్కడ ధిక్కార స్వరం వినిపిస్తున్న ఒక అంశాన్ని మనం గమనించాలి. ఈరోజు అనగా 9/5/2024 రోజున ఆదివారంపేట కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులకి సీనియర్ నాయకులకు తెలియకుండా బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వారిని గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ గుర్తించదు. దీనిని పెద్దలు శ్రీధర్ బాబు దృష్టికి గ్రామ శాఖ నాయకులు తీసుకెళ్ళగా శ్రీధర్ బాబు వారు వందల మందిలో ఉన్నారు, వారు ఎవరో నాకు తెలియక కప్పినా అని చెప్పిండ్రు. కాంగ్రెస్ గ్రామ శాఖ పార్టీ నాయకులకు తెలియకుండా కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మరి గుర్తించరు, ఈ విషయాన్ని ఖండిస్తున్నామని చెప్పి ఇక్కడ హీనంగా ఎవరైతే మరి తమ పార్టీలకు చేరుతారో వారిని హీనంగా చూస్తూ ఉన్నారు. కుక్కల కంటే హీనంగా చూస్తున్నా కూడా మరి వీళ్ళు అలా పోతే మాకు సంపాదనకు అవకాశం ఉంటుందని చెప్పి 10 ఏళ్ల పాటు మరి బీఆర్ఎస్లో అధికారం అనుభవించి నాయకునికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా ఈరోజు కేవలం అక్రమ సంపాదన ధ్యేయంగా అలా చేరడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి గత 10 సంవత్సరాలుగా కూడా ప్రతిపక్షంలో ఉండి అధికార పార్టీ మీద పోరాడిన కాంగ్రెస్ కింది స్థాయి నాయకులు మాత్రం దీన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఇన్ని రోజులు ప్రతిపక్షంగా మేము ఇబ్బందులు పడుకుంటూ ఉంటే ఈరోజు గత 10 ఏళ్ల పాటు అధికారం అనుభవించి తిరిగి మళ్ళీ మా పార్టీలోకి వచ్చి మాకంటే ముందు నిలబడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా మేము గుర్తించమని చెప్పి చెప్తున్న పరిస్థితి ఒకవైపు. ఇక్కడ మరి IT సాక్షాత్తు IT మంత్రి మరి వాళ్ళ కండువాలు కప్పి ఆహ్వానించినా కూడా మరి వాళ్ళని మేము గుర్తించమని చెప్తా ఉన్నారంటే మరి వీళ్ళ ఆత్మగౌరవం చంపుకొని పార్టీలు మారేవారు ఇప్పటికైనా పునరాలోచన చేసుకోవాలి. ఇంత హీనంగా మాట్లాడి ఇంత కుక్కల కంటే హీనంగా చూసినా కూడా మేము అదే పార్టీలో చేరుతాం అని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య చేరిన వారిని కూడా మరి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ వేదికల మీద కూర్చుని పెడితే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే లాస్ట్ బెంచ్లో వేసిండ్రు. ఒకనైతే జిల్లా అధ్యక్షుని స్థాయిలో నేను మరి ముందంజలో ఉన్నా అని చెప్పి చెప్పుకున్న నాయకుడు ఈరోజు కనీసం వేదిక మీద ఆయనకు స్థానం లభించడం లేదు. మరోవైపు కమాన్పూర్కు సంబంధించిన నాయకులకు కూడా అదే చుక్కెదురవుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అందులో భాగంగా ఆత్మగౌరవం చంపుకొని ఈరోజు 5 నెలలు కాలేదు మరి ప్రభుత్వం పోయి అప్పుడే మళ్ళీ అధికారం కోసం అర్రులు చేస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరేవారిని ఇంత కుక్కల కంటే హీనంగా చూస్తున్నా కూడా ఆత్మగౌరవం చంపుకొని వెళ్ళేవారు మళ్ళొకసారి పునరాలోచన చేసుకోవాలని కోరుతూ ఇది ఈరోజు మార్నింగ్ న్యూస్. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.